అయితే పులస చేప తయారు చేద్దాం అనుకుంటున్నానండి. పులస తినాలంటే అదృష్టం ఉండాలంట కదండి. పెళ్ళం మెల్ల పుస్తులు అమ్మైనా కొనుక్కొని తింటారంటండి. ఆ సామెత కోసమైనా పులస అయితే నేను తయారు చేయాలనుకుంటున్నానండి. అబ్బా అయిపోయిందండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వేడివేడిగా అవి వేసుకొని తినేద్దాం రండి. ఫస్ట్ మనం మార్కెట్ నుంచి తేగానే మనం ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కుందామండి. కొర్రమీన ఇలా ఉప్పు వేసి శుభ్రంగా బాగా కడుగుదామండి. దీని జిగురు ఇవన్నీ కూడా దీని పైన ఉన్న మొత్తం ఏదైతే మట్టి అది ఉంటుంది కదండి, అదంతా పోతుంది అనమాట ఉప్పు తగిలేసరికి. ఇలాగ శుభ్రంగా కడుక్కోవాలి. ఎంత బాగా క్లీన్ చేసుకుంటే అంత బాగుంటాయి. చూసారండి, ముక్కలు ఇలా చిన్న చిన్నగా కొట్టించాం అనమాట. చూసారా తెల్లగా వచ్చాయి. పసుపు ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి చేప ముక్కలను అయితే. ఇప్పుడైతే మనం దీన్ని పులుసు పెడదాం. Welcome back to our channel Seshuofficial. ఈరోజు కొర్రమీన పులుసు రెడీ చేస్తున్నానండి. దానికి కావాల్సినవన్నీ నేను ఇక్కడే పెట్టుకున్నాను. చూడండి, ఇందాకనే శుభ్రంగా కడిగాను కదండి, నీట్గా కడిగేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడే పెట్టాను. అలాగే ముఖ్యంగా కావాల్సింది ఏంటో తెలుసా? చింతపండు అండో. ఇది లేకపోతే అసలు రుచే ఉండదు కదా. ఇప్పుడు డైరెక్ట్గా మనం స్టవ్ వెలిగించేద్దాం రండి, రెడీ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, చేపల పులుసు అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు నూనె అయితే వేడెక్కిపోయిందండి. అలాగే కొంచెం నేను ఆవాలు అండ్ మెంతులు ఇవి వేసుకుంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందండి. నూనె అయితే వేడెక్కిపోయింది. ఫస్ట్ అయితే మనం ఆనియన్స్ వేసుకుందామండి. అబ్బో, ఫస్ట్ అయితే ఆనియన్స్ బాగా వేగిన తర్వాత వేసుకుందాం. అప్పుడు పచ్చిమిర్చి అది వేసుకుందాం. ఇవి బాగా వేగాక కొంచెం ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. అలాగే కరివేపాకు. ఇవి బాగా వేగాక అప్పుడు మనం టమాటా వేసుకుందాం.
ఒకసారి అటువైపు చూపించమ్మా. చూసారా, అక్కడ ఎవరిదో పెళ్ళి అవుతుందండి, లైటింగ్ అందుకే కనిపిస్తుంది మీకు. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోయండి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఇవి కూడా బాగా వేగిపోవాలి. ఇవి బాగా వేగితే బాగుంటుంది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా వేసేద్దాం. ఇవైతే బాగా వేగిపోయాయండి. ఈసారి అయితే పులస చేప తయారు చేద్దాం అనుకుంటున్నానండి. పులస తినాలంటే అదృష్టం ఉండాలంట కదండి. పెళ్ళం మెల్ల పుస్తులు అమ్మైనా కొనుక్కొని తింటారంటండి. ఆ సామెత కోసమైనా పులస అయితే నేను తయారు చేయాలనుకుంటున్నానండి. ఈ పులస చేప కొనాలంటే ధవళేశ్వరం బ్యారేజ్కి వెళ్ళాలండి. అక్కడి నుంచి అయితే తీసుకొచ్చి మంచిగా కుండలో వండుకొని మళ్ళీ ఆ రోజు తినేయకూడదంటండి బాబు, నెక్స్ట్ రోజు తినాలంటండి. అప్పుడు తింటే ఉంటుందంటండి, అమృతంలా ఉంటుందంటండి. ఇదైతే తయారు చేసి చూపిస్తాను. ఇదైతే ముందు ఇది తయారు చేసేద్దాం, ఈ వీడియో చూసేయండి ముందు, ఓకేనా? ఇవైతే బాగా వేగిపోయండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను వేసేస్తున్నాను. ఇది కూడా బాగా వేగిపోయాక ఈసారి కారం కూడా వేసేద్దాం, కొంచెం కారం. మసాలా బాగా వేగనిచ్చాక ఇప్పుడైతే మనం ఈ చేప ముక్కల్ని వేసేద్దామండి. ఇవి వేసాక లైట్గా చింతపండు పులుపు వేస్తే నిజంగా అమృతంలా ఉంటుందండి బాబు చేపల పులుసు. చూసారా, చూస్తుంటే నోరూరుతుంది మీకు. ఇప్పుడు లైట్గా మనం కొంచెం మగ్గనిచ్చాక చింతపండు పులుపు వేస్తే టేస్ట్ అదిరిపోద్ది. కొంచెం చింతపండు అయితే ఇంత. ఇదైతే కొంచెం మగ్గిందండి. ఇప్పుడైతే చింతపండు వేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి.
ఇది బాగా కొంచెం మరిగాక ఇప్పుడు చూద్దాం. చూసారా ఎలా ఉందో, ముక్కలు ఎలా తేలుతున్నాయో కొర్రమీన చేపలు. చూసారా గ్రేవీ అదిరిపోయింది. ముక్కలు అయితే పరుగులు పెట్టేస్తున్నాయండి. ఉండమ్మా ఆగమ్మా ఆగు, అన్నంలో కలుపుకొని తినే వరకు ఆగమ్మా, కొంచెం అయితే మరగనిద్దాం మనం. ఏమండాయ్ మన టేస్ట్కి ముక్కలు ఎక్కడికైనా పారిపోతాయండి, అందుకని అయితే మూత పెట్టేస్తున్నాను. ఈలోగా నేను చిటికలో వచ్చేస్తాను. అమ్మ నా పులుసు ఏమైపోయిందో ఏంటో. ఏంటో ఎందుకే ఎక్కడికి వెళ్ళాను అనుకుంటున్నారా? రైస్ చల్లారి పెట్టుకోవడానికి వెళ్ళానండి ఫ్యాన్ కిందకి. ఎందుకే మన పులుసు ఏమైందో చూసేద్దామండి. అబ్బా అయిపోయిందండి, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే వేడి వేడిగా వేసుకొని తినేద్దాం రండి. అబ్బా మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ వేడి వేడిగా తింటే ఉంటుందండి చేపల పులుసు. అబ్బా అబ్బా చాలా బాగుందండి. అయితే బాగా ఉడికిందండి. చూసారా ఎంత మెత్తగా ఉందో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామా. Okay bye. వెళ్ళిపోండి.